నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే మాసంలో పదకొండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు వార ఫలితాలు, గోచార వార ఫలితాలు ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, ఈ మూడు రాశుల వారికి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వారంలో చంద్రుడు తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశుల మీదుగా సంచారం జరుగుతుంది. ముందుగా కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలోనే కుజుడు సంచారం జరుగుతుంది. ఇక తృతీయంలో కేతు సంచారం జరుగుతుంది. ఇక నవమంలో రాహువు, శుక్రుడు, శని, దశమంలో బుధుడు, లాభస్థానంలో రవి. లాభస్థానంలోనే గురువు పదిహేను వరకు సంచరించి పదిహేను నుండి మిథునంలోకి వ్యయంలోకి సంచారం చేస్తాడు. ఇది గోచార స్థితిగతులు కర్కాటక రాశిని అనుసరించి. అయితే రాశిలో కుజుడు అనుకూలంగా లేడు, తృతీయంలో కేతువు పర్వాలేదు, నవమంలో రాహు శని అనుకూలంగా లేరు, శుక్రుడు పర్వాలేదు బాగానే ఉంటాడు. ఇక లాభస్థానంలో రవి చాలా అనుకూలంగా బాగా బలంగా ఉన్నాడు అని చెప్పచ్చు. ఇక వ్యయంలో గురుబలం లేదు. ఇక లాభస్థానంలో వారం మధ్య వరకు కూడా గురుబలం బాగానే ఉంటుంది. అయితే సాధారణ ఫలితాలే గోచారంలో కనపడుతున్నాయి అని చెప్పవచ్చు. ఎక్కువగా మిశ్రమంగా ఉంది గో గ్రహాల అనుకూలతలు. ఇక వీరికి ఈ వారంలో చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ వారంలో ఎక్కువగా టైం వేస్ట్ చేయకోకుండా ఉండేదానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బంగారం, వాహనం, ఇల్లు కొనుగోలుకి మంచి అవకాశాలు ఉంటాయి. చతుర్థాధిపతి భాగ్యస్థానంలో మంచి ఫలితాలకి అవకాశం ఉంటుంది శుక్రుడు. అందున గురుని దృష్టి కూడా చతుర్థం మీద ఉంటుంది కాబట్టి వీటికి అనుకూలం ఈ వారంలో. ఈ విషయాలకి ఖర్చులు సూచించేది ఉండొచ్చు. ఖర్చులు అయితే కనిపిస్తున్నాయి వ్యయ గురువు వల్ల వారం మధ్య నుండి కూడా ఈ విషయాలకి శుభకార్యాలకి కానీ ఏదైనా సరే మంచిగా ఖర్చు పెట్టేదానికి. ఇక బంధుమిత్రులు కలిసి ఆనందించేది ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులకి కొంత శ్రద్ధ కొనసాగించేదిగా కనిపిస్తుంది. మొత్తానికి వృత్తి ఉద్యోగాలకి దూర ప్రాంతాలలో మంచి అవకాశం ఉంది. లేదా విదేశాలలో కూడా మంచి అవకాశాలు, ఉద్యోగ ప్రయత్నాలకి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారికైతే కనుక స్థాన చలనాలకి, జాబులో మార్పులకి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపార లాభాలకి అవకాశం ఉంటుంది. అయితే భాగస్తుల మధ్య కొద్దిపాటి అభిప్రాయ భేదాలకి అవకాశం కనిపిస్తుంది.
ఇది ఈ వారంలో వీరికి అనుకూలతలు మిశ్రమంగానే ఉన్నాయి. ఇక కర్కాటక రాశి వారికి అయితే విద్యార్థులకి బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక హైయర్ ఎడ్యుకేషన్కి దీనికి కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక స్టాక్ మార్కెట్కి, ఇన్వెస్ట్మెంట్స్కి వీటికైతే పెద్ద అనుకూలతలు కనిపించటం లేదు ఈ వారంలో. ఇది ఈ వారంలో కర్కాటక రాశి వారికి క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. వీరు గు గురు దత్తాత్రేయ ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన శ్రేయస్కరంగా చెప్పటం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ చంద్ర సంచారం సింహరాశిని అనుసరించి మూడు నాలుగు ఐదు స్థానాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది అన్నమాట. ఇక వ్యయంలో కుజుడు, రెండులో కేతువు, అష్టమంలో రాహువు శని, దశమంలో రవి, లాభంలో గురువు సంచారం. నాలుగు గ్రహాలు అనుకూలం, నాలుగు గ్రహాలు అనుకూలతలు లేవు అనేది కనిపిస్తుంది. అయితే చంద్ర సంచారం మిశ్రమంగా ఉంది. దశమంలో రవి, లాభంలో గురువు ఎక్కువగా యోగిస్తున్నారు. శుక్రుడు యోగిస్తున్నాడు. గురు శుక్రులు అదృష్టమే యోగించటం. ఇతర ఇక రవి కూడా కాబట్టి మంచి ఫలితాలే కిందటి వారం కన్నా అని సూచనలు కనిపిస్తున్నాయి. అంటే యోగించే గ్రహాలు మంచి స్థానాల్లో ఉండటం వలన ఇక విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్ వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. లోయర్ గ్రేడ్ వారు కొంత జాస్ పెట్టాల్సి వస్తుంది, కొంచెం వారు ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. ఇక చిన్న ప్రయాణాలు ఆనందిస్తారు. వృత్తిలో మంచి లాభాలు ఉంటాయి, మంచి ప్రయోజనకరంగా అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆర్థిక లాభాలను చూస్తారు ఎక్కువగా. సంతానం వలన కూడా ఆనందం ఉంటుంది అనేది చెప్పచ్చు. స్నేహితులు, బంధువుల మద్దతు ఉంటుంది. ఆర్థికంగా మంచి సమయం అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వ్యవహారాలకి, గుప్త శత్రువులకి, ఊహించని కొన్ని ఇబ్బందులకి కూడా అవకాశం ఉంటుంది ఈ వారంలో వీరికి. ఇక గొంతు నొప్పికి కూడా కొంత అవకాశ సూచనలు కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలకి మంచి సమయం ఈ ఈ వారంలో కనిపిస్తుంది. ఉద్యోగం కూడా లేకుండా ఉండేవారికి ఇది ఎక్కువగా శుభవార్తగానే ఉంటుంది. నూతన గృహ వాహన కొనుగోలుకి కూడా అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వారంలో నూతన అవకాశాలు అన్ని విధాలుగా అందిపుచ్చుకునేది ఉంటుంది. ఉత్సాహంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, హోదా పెరిగేది ఫీల్ అవుతారు, చాలా మానసికంగా సంతృప్తిగా ఆనందంగా ఉంటారు అనేది చెప్పవచ్చు. ఇక అష్టమ శనికి పరిహారం లేదా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ శ్రేయస్కరంగా చెప్పడం జరుగుతుంది ఈ రాశి వారికి.
ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు ఒకటి కన్యారాశిని అనుసరించి చంద్ర సంచారం రెండు మూడు నాలుగు రాశుల మీదుగా జరుగుతుంది రాశిని అనుసరించి. ఇక రాశిలోనే కేతు సంచారం, సప్తమంలో రాహువు, శుక్రుడు, శని, నవమంలో రవి, దశమంలో గురు, అష్టమంలో బుధుడు, లాభంలో కుజుడు సంచారం చేస్తున్నారు. బుధుడు అష్టమంలో సంచారం. అయితే కేతు, రాహు, శని, శుక్ర, రవి, గురుగ్రహాలు ప్రతికూల ఫలితాలకి రెండు మాత్రమే బుధ కుజులు అనుకూలంగా ఉన్నారు. చంద్రుడు మిశ్రమంగా అయితే కుజుడు చాలా వరకు ధైర్య సాహసాలతో నడిపించేది, విజయాలు సాధించే విధంగా దోహదపడతాడు. ఈ వారంలో ఈ రాశి వారికి సామాన్యంగా ఉండేదానికే ఎక్కువ ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఈ వారికి ఈ వారంలో వీరికి గురుబలం లేకుండా ఉండింది వారం మధ్య నుండి కూడా పదిలో సంచారానికి గాను. ఇక ఆర్థికంగా బాగానే ఉంటుంది. కొంత వెసులుబాటు మొదటి మొదటి మూడు రోజులు కూడా బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే బాగానే ఉంటుంది ఓవరాల్గా. కానీ గత వారంగా కంటే కూడా పీడించేదానికంటే కూడా ఈ వారం కొంత ఆరోగ్యం మెరుగుదల కనిపిస్తుంది, ఇబ్బంది లేదు. అలా అన్ని రంగాల్లో విజయం సాధించేదానికి కూడా కనిపిస్తుంది. కుజుని ధైర్య సాహసాలతో అని చెప్పొచ్చు. ముఖ్యంగా గృహశాంతి అయితే ఉంటుంది, ఆనందం ఉంటుంది అని చెప్పచ్చు. ఇక విద్యార్థులు ఎక్కువగా కష్టపడేది, జాస మళ్ళేది, జాస కోల్పోయేది ఎక్కువగా ఉండొచ్చు. హైయర్ ఎడ్యుకేషన్ కూడా అనుకూలతలు కనిపించడం లేదు ఈ వారంలో ఎంతైనా. అయితే వీరు వృత్తి ఉద్యోగాలకి చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడాలి కూడా. జాబ్ క్విట్ చేయాల్సిన పరిస్థితులు ఎదురైనా వదలకూడదు, పరిస్థితులు ఎదురవుతాయి. గ్రహ స్థితి, గోచార స్థితి తొందరపడకూడదు ఏ నిర్ణయాలకి కూడా. తెలివితేటలు నేర్పుతో మంచి నేకుతో మసులుకోవాల్సి ఉంటుంది ఉద్యోగంలో. వారంలో ఈ వారంలో వీరు సహోద్యోగితో ఎక్కువగా సమస్య తల ఎత్తేది కనిపిస్తుంది, జాగ్రత్త పడాలి వారితో. మంచి ఈ గ్రహింపుతో, పురదృష్టితో వారితో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ వారంలో వీరికి. ఉద్యోగం విషయాల్లోకి ముఖ్యంగా భాగస్వామ్యాలకి కూడా అంత అనుకూలతలు లేవు. ఇబ్బందులు, సంబంధాలకి దెబ్బతీసేదానికి ఆస్కారాలు కనపడుతున్నాయి. ఓపికగా ఉండాలి. స్త్రీల వల్ల కలిగే ఇబ్బందికరమైన వారంగా ఎక్కువగా కనిపిస్తుంది.
కాబట్టి వారితో మాటలు మాట్లాడేటప్పుడు పట్టింపులు వచ్చేది ఎక్కువగా ఉంటుంది. వారితో జాగ్రత్తగా వాద్యాలు నివారించాల్సి ఉంటుంది. వారికి దూరంగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ వారంలో వీరికి లక్ష్మీ గణపతి ఆరాధన మేలు చేయును, దుర్గామాత ఆరాధన శ్రేయస్కరంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి వారికి ఈ విధంగా కన్యారాశి వారికి పర్వాలేదు అని చెప్పచ్చు. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.